హాయ్ అండి, welcome to శ్రీజ పల్లె వంటలు. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పును వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలు వేసుకుందాం. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం, వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చి చుంచి వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా నలిపి వేసుకుందాం. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను ముక్కలు కడేసి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చిని అలాగే మెంతి కూరను ఇలా ముక్కలు కడేసి వేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకొని వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా పెసరపప్పు నీట్గా కడుక్కొని వేసుకుందాం. అలాగే కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం పప్పుని. 2 నిమిషాల తర్వాత చూడండి, పప్పు అంతా కొద్దిగా నూనెలో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వాటర్ని పోసుకుందాం. ఒకసారి కలుపుకొని పప్పుని ఉడకనిద్దాం. చూడండి, ఉడుకుతుంది. పప్పు ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం పాలకూరని వేసుకుందాం. చిన్న ముక్కలుగా కడిగేసుకొని పాలకూరని ఇందులోకి వేసుకొని అంతటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి పప్పుని ఉడికించుకుందాం.
చూడండి, పప్పు ఉడికిపోతుంది. ఈలోపు మనం ఒక స్పూన్ దాకా కారంని వేసుకుందాం. కారంని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మనం పప్పును ఉడికించుకుందాం. చూడండి, 2 నిమిషాల తర్వాత పప్పు అంతా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీరని వేసుకుందాం. ఒకసారి అంతా కలుపుకుందాం. పప్పు ఉడికిపోయిందండి. స్టవ్ని ఆఫ్ చేసుకుందాం. చూడండి, పప్పు అంతా చక్కగా ఉడికిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.